Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కైమా తెచ్చుకున్నామండి. కైమా ఫ్రై చేసుకుందామా. దానికి కావలసిన పదార్థాలు: కైమా నీట్గా కడిగేసుకున్నానండి. ఒక 3-4 సార్లు కడిగేసుకున్నాను చక్కగా నీట్గా. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందామా. ఫ్రై చేయాలి ముందు. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు, తెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ముందేమో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపేసి ఫ్రై చేశాక కొంచెం తర్వాత మనం అప్పుడు మనకి వేపుకోవడానికి, అప్పుడు ఫ్రై చేయడానికి అవుతుంది అనమాట. ఇది అనమాట ఉట్టిగా ఇదే ఫ్రై చేయాలన్నమాట. ఈ కైమానే ఊరికిన ఇది కలిపేశాక ఫ్రై చేసిన తర్వాతకి అప్పుడు మనం కూర చేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఇది మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం అంతా మసాలా అంతా కలిపేసుకుంటే ఒక 10 నిమిషాలు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా వీటికి పడుతుంది అనమాట. నేను చూపిస్తాను కలిపేసి. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇది ఒక పావు గంట సేపు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటుంది అనమాట. అప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకుందాం. దీన్ని ఇలా ఉట్టిగా మన మసాలా అదంటే వేసుకున్నాం కదా, దీన్ని ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా వేగాక అప్పుడు మనం కూరని చూసారు మనకి అలాగా ఫ్రై అవుతుంది. ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకుంటున్నాం అండి. ఇది బాగా ఫ్రై అయ్యాక అప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుందాం. కొంచెం ఇది ఫ్రై అవ్వాలి బాగా. చూసారు కదా, మనకి అలాగా నూనెలోనే చిటపట చిటపట బాగా ఫ్రై అయిందనమాట కూర. ఇప్పుడు ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే మళ్ళీ దీనిలో మనం పోపు పెట్టుకున్నాం అనుకోండి, ఇది గట్టిగా ఉంటుంది కదా, కొంచెమైనా ఉడకబెట్టాలి కదా. అందుకోసమని ఇందులో వాటర్ వేసి బాగా ఫ్రై అయినా సరే మనం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. చూసారు కదా, వాటర్ వేసుకున్నాం కదా, దీన్ని మూత పెట్టుకుందాం అండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, నీళ్ళంతా ఎగిరిపోతాయి అన్నమాట దగ్గరికి. ఇదంతా దగ్గరికి ఇలాగ ఒక 10 నిమిషాలు ఉంచుకుందాం. మూత తీసుకుందాం అండి. చూసారు కదా, మనకి బాగా వాటర్ అంతా ఫ్రై అయిపోయింది అన్నమాట. ఇది కూర అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ ఇందులో మనం పోపు పెట్టుకుందాం. చూసారా, ఆయిల్ అంతా జలమల జలమల అయిపోయింది కదా మనకి. ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనం తరిగి పెట్టుకున్నాం కదా. ఉల్లిపాయలు చక్కగా ఒలుసుకున్నానండి. గుడ్లు వేసుకుంటే చక్కగా మనకి ఫ్రై చేసుకున్నప్పుడు జీడిపప్పులాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్ వేసుకున్నాను అనమాట నేను. తెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు కూడా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, మనకి ఫ్రై అయిపోయింది అనమాట ఉల్లిపాయలు. మనకి కైమా అండి, మనం చక్కగా ఉడకబెట్టుకున్నాం కదా, మనం ముందు ఫ్రై చేసుకున్నాం, తర్వాత నీళ్ళు వేసి ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యాక మనము ఇందులోకి మటను కైమా వేసుకుందామండి. చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి చూసారు కదా. ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకుందాం. కైమా జీడిపప్పు ఫ్రై బాగుంటుందండి. కొద్దిగా వేగనిద్దాం. జీడిపప్పు కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందాక మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, కొంచెం మిగిలింది కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాం. అది వేసుకుని ఫ్రై చేసుకుందాం. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇది మనం కైమా చేసుకున్నాం కదా, అదంతా తీసుకున్నాం అనమాట ప్లేట్లోకి. ఇది కైమాని ఇందులో వేసేసుకుందాం. చూసారా, మనకి బాగా ఫ్రై అయ్యింది. కైమా 65 మనకి రెడీ అవుతుంది అనమాట. చక్కగా అంతా కలిపించుకోవాలి. ఇప్పుడు మనం చిన్న పిల్లలకి పెట్టినా సరే చక్కగా అరిగిపోతుంది అనమాట. ఈ ఫ్రై కూర ఎవరైనా సరే భలే భలే నచ్చుతారనమాట. చక్కగా ఎంత బాగా ఫ్రై అవుతుందో అంత బాగా చూడండి మీరు. అలాగే మటన్ కైమా ఫ్రై, జీడిపప్పు మటన్ ఫ్రై.
చూసారా, మటను 65, జీడిపప్పు మటన్ 65 రెడీ అయిపోయింది అనమాట మనకి. చూసారా అంత బాగా ఫ్రై అయిందో. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేసుకున్నాము. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదంటే మానేవచ్చు, వెయ్యాలని ఏం లేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ముసలోళ్ళైనా సరే చక్కగా కళ్ళు మూసుకొని చక్కగా కలుపుకొని తినొచ్చండి. అంత టేస్ట్గా ఉన్నదన్నమాట. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. చూసారు ఫ్రెండ్స్, మనకి తయారైపోయింది కదా కైమాను, మటన్ కైమా జీడిపప్పు ఫ్రై 65. చూసారు అంత రెడీ అయిపోయింది. మనం హోటల్లో తెచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు మన ఇంత బాగా మనకి చేయరనమాట. మనం ఇక్కడ నీట్గా కడుక్కొని ఫ్రెష్గా మనం తయారు చేసుకుంటాం అనమాట. వాళ్ళు ఎప్పుడో ఫ్రై చేసినవి ఉంటాయన్నమాట. అవి అప్పటికప్పుడు మనకి తయారు చేసి ఇస్తారు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎప్పుడు ఇంట్లోనే ఇలాగా తయారు చేసుకోండి, చాలా బాగా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మన ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్తో మనం తయారు చేసుకున్నాం అనమాట. అసలు మనకి ఎక్కడ అడుగు అంటుకోకుండా చక్కగా నీట్గా ఫ్రై అంత బాగా చూడండి, జీడిపప్పు ఎక్కడ మనకి బాగా కనిపిస్తుంది. అలాగే తెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాం కదా మనం, అవి కూడా ఇది చక్కగా ఎంత బాగంటే అంత గుమగుమలాడుతుంది అనమాట. మీరు అందరూ సైలెంట్గా ఉంటున్నారు ఫ్రెండ్స్. మరి మీరందరూ ఏదో కామెంట్ పెట్టి నాకు ఎలాగుంది వంటలు అని అంటే కదా నేను చేయగలుగుతాను. మీరు అలా ఉంటే ఎలాగా చెప్పండి. నాకు ఒంట్లో బాగోట్లేదు, బ్యాక్ పెయిన్ చాలా చాలా, నేను నిల్చోలేకపోతున్నాను కూడాను, చాలా కష్టంగా ఉందన్నమాట. నడవడానికి కూడాను నాకు ఇబ్బందిగా ఉందన్నమాట. ఆ వెన్నుపూస దగ్గర నాకు బాగా నొప్పి ఎక్కువైపోయింది. దాంతోపాటు కూర్చోలేక ఆ మధ్యన కాలుకి దెబ్బలు తగిలి కొన్ని వీడియోలు చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు ఇంక ఇది కూడా బాగా పైన నొప్పి అవుతుంది, స్ప్రే కొడుతున్నాను అనమాట. కొడితే కాసేపు చేయగలుగుతున్నాను, లేదంటే చేయలేకపోతున్నాను అనమాట. మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తారనేసి అనుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే చేయండి, పాత వాళ్ళైతే నేను చేసే వంటలు కూడా అన్నీ వాళ్ళకి కూడా వస్తాయన్నమాట. లైకులు కొట్టండి బాగాను, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, ఇందులో ఏంటి మీకు లోటుపాట్లు ఉన్నవి మీరు కామెంట్లో బాక్స్లో రాయండి. సరే, మనకి బాగా ఇది ఫ్రై అయిపోయింది. మీకు నిమ్మరసం ఇష్టపడితేనే వేసుకోండి, లేదంటే వేసుకున్న అవసరం లేదు. కొత్తిమీర లేదు ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో వేడివేడి కూర కలుపుకొని తిన్నాం అనుకోండి, అబ్బాబ్బా రుచే వేరనమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో కైమాని కలుపుకొని తిందాం. సూపర్గా ఉందండి, నీళ్ళు ఊరిపోతున్నాయి. మీకు కూడా పెడతాను, మీరు రండి, మీరు అందరూ వస్తే. మటన్ కైమా 65 రెడీ. చూసారా, టేస్ట్ చాలా చాలా సూపర్ సూపర్ ఉంది. మీతో చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు. చిన్నపిల్లలు కూడా చక్కగా తినొచ్చండి, అంత బాగా మెత్తగా ఉడికింది కైమా టేస్ట్. ముసలి వాళ్ళ వరకు కూడాను అరగదని బాధ లేదు. చక్కగా ఇంత కొంచెం అన్నం తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకొని తినగలిగే అంత టేస్ట్ ఉందన్నమాట. సూపర్ అని మీ అందరికీ పెట్టకుండా నేను తింటున్నాను ఏమో అనుకోవద్దు, మీరు రండి, మీకు పెడతానన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయండి. చూసారు కదా, రసం చేసుకున్నాం కానీ రసం కూడా వేసుకునే అవసరం లేదండి, ఇలాగే కలుపుకొని తినేవచ్చు అనమాట. అంత బాగుంది. Okay, bye bye. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తే కదా నాకు కూడా బాగుంటుంది, నా ఛానల్ అలా ఉండిపోతుంది కదా. మీరు ఎంతమంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో అంత బాగా నా ఛానల్ని పైకి తెచ్చిన వాళ్ళు అవుతారు. మీరు అందరూ చూడబట్టే కదా నేను ఇంతవరకు వచ్చాను. ఇంకా ఇంకా మీరు చూడాలి నా వీడియోని. ఏదైనా మీకు నచ్చపోతే చెప్పండి. వంటలు ఏమైనా నచ్చపోయినా చేయకపోయినా చెప్తే కదా నాకు తెలిసేది. జీడిపప్పుని అది కలుపుతుంటే చాలా బాగుంది.
ఓకే, అందరూ లైక్ కొడతారని ఆశిస్తున్నాను. Bye bye. చూడు, ఎవరికి కూర కావాలో చెప్పండి, వాళ్ళకి పార్సల్ పంపిస్తా.